మంచిర్యాల బెల్లంపల్లి అసెంబ్లీలోని కన్నెపల్లి మండల కేంద్రంలో ప్రధాన రహదారి గజానికో గుంతగా మారింది. ఎన్నికల వేళ తోడగొట్టుడే కానీ హామీలు అమల్లో అధికారంలోకి వచ్చాక కనీసం పట్టించుకునే నాదులే లేరని తెలంగాణ రాజ్యాధికార పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రాటెంకి అన్నారు.
కన్నెపల్లి మండల కేంద్రంలో చూసుకుంటే రోడ్డు పరిస్థితి చాలా దీనంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మా ఆటో డ్రైవర్లు చాలా పబ్లిక్ సర్వీస్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఆటో డ్రైవర్లను మాత్రం ప్రభుత్వాలు గుర్తించలేకపోతున్నాయి. నిన్నటికి నిన్న మన చేవెళ్లలో కూడా ఇది రోడ్డు సమస్య కావచ్చు, అదేవిధంగా ఓవర్ స్పీడు కూడా కావచ్చు, దానివల్ల ప్రమాదం జరిగి 27 మంది చనిపోవడం అనేది బాధాకరమైన విషయం. కాబట్టి ఇకనైనా స్పందించి రోడ్డుకు మరమ్మతులు చేయాలని చెప్పి అధికారులను, ఎమ్మెల్యే గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి పరిస్థితులలో కూడా మేము సేవలను గుర్తిస్తే ఆటో డ్రైవర్లను ఇంకా కూడా అధికారులు చిన్న చూపు చూస్తున్నారు. రానున్న రోజుల్లో ఆటో డ్రైవర్లే ప్రధానమైన సమస్య, ప్రధానమైన ఎజెండాగా మారుతామని చెప్పి ఈరోజు మంచిర్యాల జిల్లా ఆటో యూనియన్ జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి కార్యక్రమం ఈరోజు కన్నెపల్లి మండలంలో తీసుకున్నాం. కన్నెపల్లి మండల కేంద్రానికి ఇరువైపులా ఎక్కడ చూసినా రోడ్లు మొత్తం గుంతలమయంగా ఉన్నాయి. దానికి మరమ్మతులు చేస్తారా, లేదు నూతనంగా రోడ్డు నిర్మాణం చేస్తారా, వీలైనంత తొందరగా చేయాలి. కొన్ని గ్రామాలలోకి అయితే ఇప్పటికీ కూడా ఆటో కూడా వెళ్ళలేని పరిస్థితి. అక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళను కూడా ఆటోలలో తీసుకెళ్దామంటే తీసుకురాలేని పరిస్థితిలో కూడా మా ఆటో డ్రైవర్లు సర్వీసులు అందిస్తున్నారు. వారి సేవలను ఇకనైనా గుర్తించి రోడ్డుకు కూడా మరమ్మతులు చేసి ఆటో డ్రైవర్లకు ఇస్తానన్న హామీలు కూడా ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి రోడ్డు మరమ్మతు కార్యక్రమాలు జరగకపోతే భవిష్యత్తులో ఇంకా చాలా పెద్ద ఎత్తున కార్యాచరణలు తీసుకుంటాం. అది రాస్తా రోకోలే కావచ్చు, ధర్నా కార్యక్రమాలే కావచ్చు, రోడ్డు మరమ్మతులు చేసే వరకు ధర్నా కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంలో మేము తెలియజేస్తున్నాం. ఆటో డ్రైవర్ల ఐక్యత.